హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు స్నేహ క్రియేటివ్ వరల్డ్ ఛానల్. మా ఛానల్ వస్తున్న ప్రతి స్టోరీ మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాం. మీరు చూస్తున్న స్నేహ క్రియేటివ్ వరల్డ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలపండి.
ఇప్పుడు మనం కథలోకి వెళ్దాం. ఈ రోజు నేను మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉన్న రెండు విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను: పట్టుదల మరియు ఉద్దేశ్యం. ఇవి గొప్పతనాన్ని వెలికితీసే కీలు. సామాన్య ప్రజలను అసాధారణ సాధకులుగా మార్చే శక్తులు ఇవి. నేను మిమ్మల్ని అడుగుతాను, ఏది మిమ్మల్ని అడ్డుకుంటుంది? భయమా? సందేహమా? తదుపరి ఏమి జరుగుతుందనే అధిక అనిశ్చితి? ఇవన్నీ మనం మనుషులుగా ఎదుర్కొనే విషయాలు. కానీ మీకు ముఖ్యమైన విషయానికి చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను. మీరు అనుకున్నదానికంటే మీరు బలంగా ఉన్నారు. మీరు మీకు తెలిసిన దానికంటే ఎక్కువ సామర్థ్యం కలిగి ఉంటారు. మీ హృదయంలో మీరు కనే కలలు, రాత్రిపూట మిమ్మల్ని మెలకువగా ఉంచే లక్ష్యాలు, అవి చాలా పెద్దవి కావు. అవి చేరుకోవడానికి చాలా దూరంగా లేవు. నిజానికి, మీరు లేచి వాటిని క్లెయిమ్ చేస్తారని వారు ఎదురు చూస్తున్నారు. కానీ అలా చేయడానికి, మీరు రెండు విషయాలను అర్థం చేసుకోవాలి: పట్టుదల మరియు ప్రయోజనం. పట్టుదలతో ప్రారంభిద్దాం. రోమ్ ఒక రోజులో నిర్మించబడలేదు అనే సామెతను మీరు విన్నారు. విజయం కూడా కాదు, పాండిత్యమూ లేదు, గొప్పతనం కూడా కాదు. విలువైన ప్రతిదానికి సమయం, కృషి మరియు పట్టుదల అవసరం. ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తుల గురించి ఆలోచించండి. విషయాలు కఠినంగా ఉన్నప్పుడు వదులుకోవడం ద్వారా వారు తమ లక్ష్యాలను చేరుకున్నారని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా కాదు. వారు విఫలమయ్యారు, వారు పోరాడారు. మీరు మరియు నాలాగే వారు కష్టాలను ఎదుర్కొన్నారు, కానీ అవి కొనసాగాయి. అది తేడా.
విషయాలు తప్పుగా ఉన్నప్పుడు, అవి తరచుగా జరిగే విధంగా, మీకు రెండు ఎంపికలు ఉన్నాయి. మీరు దానిని ఆపడానికి అనుమతించవచ్చు లేదా మీరు ముందుకు నెట్టవచ్చు. విజయం సాధించిన వ్యక్తులు, వారి కలలను చేరుకునే వ్యక్తులు తప్పనిసరిగా తెలివైనవారు లేదా అత్యంత ప్రతిభావంతులు కానవసరం లేదు. ఇతరులు వదులుకున్నప్పుడు పట్టుదలతో ఉండేవారు. నేను స్పష్టంగా చెప్పనివ్వండి, పట్టుదల అనేది ఎప్పుడూ విఫలం కాదు. పట్టుదల అనేది ప్రతి పతనం తర్వాత తిరిగి లేవడం. మీరు ఇప్పటికే ప్రతిదీ ప్రయత్నించినట్లు మీకు అనిపించినప్పుడు ఇది మరొకసారి ప్రయత్నించడం. ఫలితాలు తక్షణమే రానప్పటికీ, పురోగతి నెమ్మదిగా ఉన్నప్పటికీ, ప్రపంచం మిమ్మల్ని నిష్క్రమించమని చెప్పినప్పుడు కూడా ఇది రోజు తర్వాత రోజు చూపిస్తుంది. నేను ఒక కథను పంచుకోనివ్వండి. లైట్ బల్బును కనుగొన్న థామస్ ఎడిసన్ గురించి మీరందరూ విన్నారు. కానీ మీకు తెలియని విషయానికి ఏమిటంటే, అతను దానిని సృష్టించడానికి వెయ్యి విఫల ప్రయత్నాలను తీసుకున్నాడు. అతని వైఫల్యాల గురించి అడిగినప్పుడు, ఎడిసన్ వాటి చూడలేదు. అతను ప్రముఖంగా చెప్పాడు, నేను విఫలం కాలేదు. నేను ఇప్పుడు పని చేయని పదివేలు మార్గాలను కనుగొన్నాను. అది పట్టుదల. అతను మొదటి, రెండవ లేదా ఐదు వందలో వైఫల్యంతో కూడా ఆగలేదు. అతను తన దృష్టిని విశ్వసించినందున అతను కొనసాగాడు మరియు అతను దానిని వదులుకోవడానికి నిరాకరించాడు. ఎడిసన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రయత్నాల తర్వాత నిష్క్రమించినట్లయితే ఊహించండి. ప్రపంచం చాలా భిన్నమైన ప్రదేశంగా ఉంటుంది. ఇప్పుడు, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. పురోగతికి ముందు నేను ఎన్నిసార్లు వదులుకున్నాను? ఒక వైఫల్యం నేను నిజంగా కోరుకున్నదానిని కొనసాగించకుండా ఎన్నిసార్లు అనుమతించాను? ఇక్కడ నిజం ఉంది, విజయానికి మార్గం సరళమైన మార్గం కాదు. ఇది మలుపులు, మలుపులు మరియు ఊహించని మలుపులతో నిండి ఉంది. కానీ ప్రతి సవాలు, ప్రతి ఎదురుదెబ్బ మిమ్మల్ని గొప్పదానికి సిద్ధం చేస్తోంది. మీరు నిష్క్రమిస్తే మీరు కోల్పోయే ఏకైక మార్గం. కాబట్టి, నిష్క్రమించవద్దు. కొనసాగించు. తోస్తూ ఉండండి. మీరు విశ్వసించే దాని కోసం పోరాడుతూ ఉండండి. ఇప్పుడు, ప్రయోజనం గురించి మాట్లాడుకుందాం. పట్టుదల మిమ్మల్ని కష్ట సమయాల్లోకి తీసుకువెళుతుంది, కానీ లక్ష్యం మిమ్మల్ని ముందుకు సాగేలా చేస్తుంది. ప్రయత్నమే కారణం. ఎందుకు అనేది మిమ్మల్ని నడిపిస్తుంది, మిమ్మల్ని ప్రేరేపిస్తుంది, మీరు చేసే ప్రతి పనికి అర్థాన్ని ఇస్తుంది. లక్ష్యం లేకుండా జీవితం లక్ష్యం లేనిదిగా భావించవచ్చు. మీరు కదలికల ద్వారా వెళతారు, కానీ ఏదో లేదు. పనిని అభిరుచిగా మార్చేది పర్పస్, అవరోధాలను అవకాశాలుగా మార్చేది. కాబట్టి, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ఉద్దేశ్యం ఏమిటి? మీరు ఉదయాన్నే ఎందుకు మేల్కొంటారు? కష్టంగా ఉన్నప్పుడు కూడా ముందుకు సాగడానికి మిమ్మల్ని ప్రతి ఒక్కరికీ ఉద్దేశ్యం భిన్నంగా ఉంటుంది. కొంతమందికి ఇది కుటుంబం, ఇతరులకు ప్రపంచాన్ని మార్చడం, వారసత్వాన్ని వదిలివేయడం, ప్రభావం చూపడం వంటి కోరిక. మీ ఉద్దేశ్యం ఏమైనప్పటికీ దానిని పట్టుకోండి. ఎందుకంటే రోడ్డు కష్టంగా ఉన్నప్పుడు అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు మీ చర్యలను ఒక గొప్ప ప్రయోజనంతో అనుసంధానించినప్పుడు మీరు ఆపుకోలేరు. మీరు ఇకపై కేవలం పొందడం కోసం పనులు చేయరు. అవి ముఖ్యమైనవి కాబట్టి మీరు వాటిని చేస్తారు. మరియు మీ జీవితం లక్ష్యంతో నడపబడినప్పుడు కష్టతరమైన సవాళ్లను కూడా సులభంగా ఎదుర్కోవాల్సి ఉంటుందని మీరు కనుగొంటారు. ఉదాహరణకు ఓప్రా విన్ఫ్రే లాంటి వ్యక్తిని తీసుకోండి. ఆమె సంపద లేదా అధికారాల నుండి రాలేదు. నిజానికి, ఆమె పేదరికం నుండి దుర్వినియోగం వరకు ఎదుగుతున్న నమ్మశక్యం కాని కష్టాలను ఎదుర్కొంది. కానీ ఆమెకు ఒక ఉద్దేశ్యం ఉంది, ఆమె పరిస్థితుల కంటే ఎదగడం మరియు ఇతరులను ప్రేరేపించడానికి మరియు శక్తివంతం చేయడానికి తన ప్లాట్ఫారమ్ను ఉపయోగించడం.
మరియు ఆ ఉద్దేశ్యం ఆమె మార్గంలో ప్రతి అడ్డంకిని అధిగమించేలా చేసింది. నేడు, ఓప్రా తన ప్రతిభ కారణంగా మాత్రమే విజయవంతం కాలేదు. ఆమె తన లక్ష్యాన్ని కొనసాగించడంలో కనికరం లేని కారణంగా ఆమె విజయవంతమైంది. ఆమె కష్ట సమయాల్లో పట్టుదలతో ఉండిపోయింది మరియు ఆమె తన ప్రయాణం వెనుక ఉన్న ఎందుకు అనేదానికి నిజం అయింది. మీరు కూడా అదే చేయవచ్చు. మీ జీవితానికి అర్థం ఉంది. మీ కలలకు విలువ ఉంటుంది. మీ ఉద్దేశ్యాన్ని కనుగొని, దానితో మీ చర్యలను సమలేఖనం చేయడం కీలకం. కాబట్టి, పట్టుదల మరియు ప్రయోజనం ఎలా కలిసి వస్తాయి? మీరు ఉద్దేశ్యంతో పట్టుదలతో వివాహం చేసుకున్నప్పుడు, మీరు లెక్కించవలసిన శక్తిగా మారతారు. వైఫల్యం యొక్క మొదటి సంకేతం వద్ద మీరు ఇకపై వదులుకోరు, ఎందుకంటే మీరు పోరాడుతున్నారని మీకు తెలుసు. ఎదురుదెబ్బల వల్ల మీరు ఇకపై నిరుత్సాహపడరు, ఎందుకంటే మీ ఉద్దేశ్యం ముందుకు సాగడానికి మీకు బలాన్ని ఇస్తుంది. ఇక్కడ నిజం ఉంది. విజయం అదృష్టం గురించి కాదు. ఇది సరైన క్షణం లేదా సరైన అవకాశం కోసం వేచి ఉండటం కాదు. విజయం అనేది ప్రతిరోజు లక్ష్యం మరియు పట్టుదలతో చూపించడం. ఇది పని చేయడం గురించి, ఎవరూ చూడనప్పుడు కూడా, ప్రతిఫలం తక్షణం కానప్పుడు కూడా. మీరు గొప్పతనానికి సమర్థులు, కానీ గొప్పతనం ఎవరికీ అందదు. ఇది సంపాదించబడింది, దశల వారీగా, నిర్ణయం ద్వారా నిర్ణయం, చర్య ద్వారా చర్య. ప్రతిరోజు మీ కలలకు చేరువ కావడానికి ఒక అవకాశం. ప్రతి సవాలు మీ దృఢత్వాన్ని నిరూపించుకునే అవకాశం. మరియు ప్రతి వైఫల్యం విజయానికి సోపానం. నేను మూసివేస్తున్నప్పుడు, మీరు దీన్ని గుర్తుంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీరు ప్రస్తుతం జీవితంలో ఎక్కడ ఉన్నా, మీరు ఎన్నిసార్లు విఫలమైనా, ఎంత కఠినమైన విషయాలు అనిపించినా, మీరు ఇప్పటికీ మీ కలలను సాధించగలరు. మీకు మరియు మీ లక్ష్యాలకు మధ్య ఉన్న ఏకైక విషయానికి ఏమిటంటే, కొనసాగించాలనే మీ సుముఖత. ఇతరులు విడిచిపెట్టినప్పుడు నిలకడగా ఉండటానికి, ఇతరులు వారి దృష్టిని కోల్పోయినప్పుడు మీ ఉద్దేశ్యాన్ని పట్టుకోండి. జీవితం స్ప్రింట్ కాదు, అది ఒక మారథాన్. ఇది మీరు ఎంత వేగంగా ప్రారంభించారనే దాని గురించి కాదు, కానీ మీరు ఎంత బలంగా పూర్తి చేశారు. కాబట్టి, కొనసాగించండి, తోస్తూ ఉండండి, మీ మీద నమ్మకం ఉంచుకోండి, ఎందుకంటే మీ పట్టుదల, మీ ఉద్దేశ్యంతో ప్రేరేపించబడి, మీరు ఎన్నడూ సాధ్యం కాని ప్రదేశాలకు మిమ్మల్ని నడిపిస్తుంది. ధన్యవాదాలు. ఈ ప్రసంగం పట్టుదల మరియు ఉద్దేశ్యంతో ఏదీ అందుబాటులో ఉండదని గుర్తు చేస్తుంది. ఇంతవరకు ఈ వీడియో చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాగే మా స్నేహ క్రియేటివ్ వరల్డ్ ఛానల్ని ఆదరిస్తారని, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, అంతేకాకుండా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలుపుతారని.